Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి తెస్సలోని పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరు ఎరుగుదురు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపోస్తలుడైన పౌలు తెస్సలోని సంఘానికి రాస్తూ చాలా వివరంగా అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరు ఎరుగుదురు అంటున్నాడు. నిజంగా చాలామంది యేసును నమ్ముతారు, ఆయన దగ్గర నుంచి అనేక మేలు పొందుకుంటారు. కానీ చిన్న శ్రమ రాగానే ప్రభువుని విడిచి వెళ్ళిపోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకాడరు వాళ్ళు. మరి అలా ఎలా ఉంటారు అనేది అర్థం కాని విషయం. అందుకే ఇప్పుడు పౌలు చాలా భారంతో తెస్సలోని సంఘంతో మాట్లాడుతున్నాడు కదా, అట్టి శ్రమలు అనుభవించడానికే కదా నియమింపబడ్డారు అని. మరి సహోదరి సహోదరుడు, నీ పరిస్థితి ఏంటి? క్రైస్తవునివైన నీ జీవితంలో శ్రమలు వస్తాయని నీకు తెలుసా? అసలు నీవు శ్రమ అనుభవించాలని లేఖనం సెలవిస్తుందని నీవు గమనిస్తున్నావా? శ్రమలో సైతం నీవు నీ ప్రభువుకి దూరం కాకూడదని కూడా నీకు అర్థమవుతుందా? శ్రమల సమయంలో ఓర్చుకోవాలే గాని నీ ప్రభువుని దూషించకూడదని కూడా నీవు గ్రహించాలి. మరి చాలామంది క్రైస్తవులు ఈ విధంగా ఉండటం లేదు. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంటే దానికి భిన్నంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. పౌలైతే శ్రమలు అనుభవించడానికే నియమించబడ్డారని మాట్లాడుతున్నాడు. కానీ నేటి క్రైస్తవుల పరిస్థితి శ్రమ వస్తే దేవుణ్ణి విడిచిపెట్టాలి అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. వాక్యానికి చాలా భిన్నంగా నేటి క్రైస్తవులు ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా చాలా విచారించదగిన విషయమే కదా. కాబట్టి ఇప్పటికైనా సహోదరి సహోదరుడా, నీలో మార్పు తెచ్చుకో. నీవు ఆయన కోసమే బ్రతకాలి. ఆయన నీ కోసం చనిపోయారు కదా ఎన్నో శ్రమల మధ్యలో. నిజంగా అది చాలా అవమానకరమైన మరణం. అది ఆకాశానికి భూమికి మధ్య ఆ విధంగా ఒక అవమానకరమైన మరణాన్ని ఆయన నీ కోసం అనుభవిస్తే నువ్వు ఆయన కోసం బ్రతకాలి కదా. ఆయన అన్ని శ్రమలు నీ కోసం పడితే నువ్వు చిన్న మాట ప్రభు కోసం ఎవరైనా అంటే ఓర్చుకోలేవా? చిన్న మాట అంటే నువ్వు తట్టుకోలేవా? ప్రభుని ఎంతైతే అవమానించారో నిజంగా అంత అవమానం నీకు లేదు కదా. ఈరోజు నీకోసం అంత అవమానకరమైన మరణాన్ని ఆయన భరించాడు కదా. నీకు రక్షణ ఇవ్వడానికి, నిన్ను అగ్ని నుంచి లాగడానికే కదా ఆ గొప్ప కార్యక్రమం. నిజంగా అంత గొప్ప ప్రాణత్యాగము బలియాగం నీకోసం చేశాడు. నువ్వు ఒక్కసారి ఆలోచించు, చిన్న శ్రమ రాగానే ఎందుకు ప్రభు నుంచి దూరం అవుతావు? ఇప్పుడు ఒకవేళ నువ్వు దూరమైన వ్యక్తివి అయితే మరి ప్రభువుకు మళ్ళీ సమీపంగా రావాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సూటిగా నీతో చెప్తున్నారు ఆయన. నువ్వు ఆయనకి దూరం అయితే ఆయన తట్టుకోలేడు. నీవైతే ఆయన్ని చాలా సులువుగా దూరం చేసుకున్నావు, కానీ ఆయన నిన్ను దూరం చేసుకోవడానికి ఇష్టపడ్డు. ఎందుకంటే నీకోసం ప్రాణం ఇచ్చాడు కాబట్టి. ప్రాణం ఇచ్చిన ప్రేమను ఎలా నిర్లక్ష్యం చేస్తావు నీవు? ఒకసారి ఆలోచించు. నీ శ్రమలో నీ ప్రభు నిన్ను విడిచిపెట్టడు, నీకు దూరంగా వెళ్ళిపోడు, నిన్ను వదిలేయడు, నీకు ఇంకా సమీపంగా ఉంటాడు. శ్రమల్లో నిన్ను చేయి పట్టుకుని ఉంటాడు, ధైర్యం చెప్తాడు. కాబట్టి శ్రమ వచ్చిందని విడిచిపెట్టక శ్రమలో కూడా ప్రభువుని ఆశ్రయించు. నీ శ్రమకు విడుదలిచ్చి నిన్ను మళ్ళీ ఉన్నత స్థాయిలో దేవుడు ఉంచుతాడు. కొన్నిసార్లు ఆయన నిన్ను పరీక్షిస్తుంటాడు, శ్రమలో అయినా ఓర్చుకుంటున్నావా లేదా అని. పరీక్షా సమయంలో నువ్వు విజయం పొందితే తప్పకుండా శోధన అనంతరం సువర్ణ వలె మార్చబడతావు. ఇంకెందుకు భయం? శ్రమ రాగానే క్రీస్తు లేని అన్యుని వలె బెంబేలెత్తిపోకుండా క్రీస్తుని ఆశ్రయించడం నేర్చుకో. ప్రభు నీకు తప్పక సహాయం చేస్తాడు. శ్రమలో నీకు ధైర్యం యేసే. ఆమేన్.